ఆరంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. గురవే సర్వలోకానాం భుజవే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అభీష్టగణపతయే నమః. సాధ్యం త్రివర్తి సంయుక్తం వక్తినా యోజితం మయా గృహాణ మంగళం దేవం త్రైలోక్యతిమిరాపహ. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ అఖండ దీప మహాలక్ష్మి దేవతాభ్యో నమః. చంద్రనారాయణ దీప దేవతాభ్యో నమః. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్య అభ్యంతర శుచిః. పుండరీకాక్షాయ నమః. అందరూ కూడా మీ యొక్క కుడి చేతితో కుడి చెవును తాకి పట్టుకుని అందరూ కూడా పలకండమ్మా. కుడి చేతితో కుడి చెవును తాకి పట్టుకోవాలి. అందరూ కూడా చెప్పండి, కేశవ నారాయణ మాధవ గోవింద
కేశవ నారాయణ మాధవ గోవింద.
తీసేసి నమస్కారం చేసుకోండి అమ్మా. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ ఓం పద్మనాభాయ నమః.
నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం సంకర్షణాయ నమః.
ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ ఓం పురుషోత్తమాయ నమః.
నమః.
ఓం మాధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః.
ఓం
అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అంగుళ్యాగ్రే నాసికాగ్రం సంపేద్యం పాపనాశనం ప్రాణాయామమిదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం. ఓం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దండకారణ్యాం గోదావర్యాః దక్షిణే తీరే శాలీవాహనశకే బౌద్ధావతారే అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే భాద్రపదమాసే వర్ష ఋతౌ శుక్లపక్షే షష్టమ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు భృగువాసరయుక్తాయాం లక్ష్మీవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభవిధౌ అస్య దేవోత్తమాహం సర్వభౌమస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య అభీష్ట గణపతదేం నవరాత్ర మహోత్సవ దివ్య యజ్ఞకర్మణీం తృతీయ దివసే ప్రదోష సమయేం అస్మిన్ ప్రాంతానాం మైత్రీలేయోటో సమస్త నివాసిత సమస్త సమస్త జనానాం సమస్త సన్మంగళాని వాప్త్యర్థం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భవిష్యోత్తరాణాం ఉన్నత ఉత్తమ శాశ్వత యోగ్యత సిద్ధ్యర్థం గృహాణాం అలక్ష్మీ దోష పరిహారార్థం సంపూర్ణ ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి త్రిశక్తి స్వరూపిణి శ్రీమాత అనుగ్రహ ఫలప్రసాద సిద్ధ్యర్థం అభీష్ట గణపతి అనుగ్రహేణ సర్వకార్యేణ నిర్విఘ్నేన దిగ్విజయ యోగ్యతా సిద్ధ్యర్థం సమస్త సన్మంగళాని వాప్త్యర్థం శ్రీమాతా ప్రీత్యర్థేనాం శ్రీ అభీష్ట గణపతి ప్రీత్యర్థేనాం లలితా సహస్రనామ అర్చనాఖ్య శుభకర్మం చ కరిష్యే ఆచరిష్యే.
శుభకర దేవతా సార్వభౌమస్య తృతీయ దివసే
అస్మిన్ శుభకర్మణి నిర్విఘ్నోత్తర ఫలావాప్తి సిద్ధ్యర్థం ప్రథమే మహాగణాధిపతి అభీష్ట మహాగణాధిపతి ప్రార్థన స్మరణం చ కరిష్యే. అమ్మ అందరూ కూడా రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకొని పలకండి. మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వార పరమేశ్వర బుద్ధిస్య పరమేశ్వర ప్రీత్యర్థం అభీష్ట గణపతి ముద్దిశ్య అభీష్ట గణపతి ప్రీత్యర్థం మమ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సమస్త సన్మంగళాని వాప్త్యర్థం మమ నివాసిత ప్రాంతానాం అష్టలక్ష్మి సమేత స్థిర మహాలక్ష్మి ఐశ్వర్యలక్ష్మి యోగ్యత సిద్ధ్యర్థం మమ శాశ్వత నిత్య సుమంగళి సహిత సుహాసిని యోగ్యత సిద్ధ్యర్థం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి త్రిశక్తి స్వరూపిణి శ్రీమాత అనుగ్రహేణ మమ నివాసిత గృహాణం శుభ పరంపర నిత్య ధార్మిక కార్యక్రమ యోగ్యత సిద్ధ్యర్థం మమ జ్ఞానతో అజ్ఞానతో సర్వదోష సర్వబాధ సర్వకష్ట నివారణార్థం సంపూర్ణ శ్రీమాత అనుగ్రహేణ సర్వ కార్యేణ నిర్విఘ్నేన దిగ్విజయ లక్ష్మి అనుగ్రహ సిద్ధ్యర్థం మమ అభీష్ట సిద్ధ్యర్థం అభీష్ట మహాగణపతి అనుగ్రహేణ మమ సర్వ కార్యేణ నిర్విఘ్నేన దిగ్విజయ యోగ్యత సిద్ధ్యర్థం మమ పుత్ర పుత్రికస్య ప్రపౌత్ర ప్రపౌత్రికస్య భవిష్యోత్తర ఉన్నత శాశ్వత శుభస్థాన రాజస గౌరవ యోగ్యత సిద్ధ్యర్థం యథాశక్తి సంకల్పిత శ్రీమాత అభీష్టగణపతి ప్రీతయే లలిత సహస్రనామ శుభ కుంకుమార్చన కర్మంచ కరిష్యే ఆచరిష్యే అస్మిన్ శుభకర్మణి నిర్విఘ్న ఉత్తర సిద్ధ్యర్థం ప్రథమే మహాగణపతి అభీష్టగణపతి స్మరణం చ కరిష్యే ఆచరిష్యే.
మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వార పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం అభీష్ట గణపతి ఉద్దిశ్య అభీష్ట గణపతి ప్రీత్యర్థం మమ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సమస్త సన్మంగళాని వాప్యర్థం మమ నివాసిత ప్రాంతానాం అష్టలక్ష్మి సమేత స్థిర మహాలక్ష్మి ఐశ్వర్యలక్ష్మి యోగ్యత సిద్ధ్యర్థం మమ శాశ్వత నిత్య సుమంగళి సహిత సువాసిని యోగ్యత సిద్ధ్యర్థం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి త్రిశక్తి స్వరూపిణి శ్రీమాత అనుగ్రహేణ మమ నివాసిత గృహాణం శుభ పరంపర నిత్య ధార్మిక కార్యక్రమ యోగ్యత సిద్ధ్యర్థం మమ జ్ఞానతో అజ్ఞానతో సర్వదోష సర్వబాధ సర్వకష్ట నివారణార్థం సంపూర్ణ శ్రీమాత అనుగ్రహేణ సర్వ కార్యేణ నిర్విఘ్నేన దిగ్విజయ లక్ష్మీ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ అభీష్ట సిద్ధ్యర్థం అభీష్ట మహాగణపతి అనుగ్రహేణ మమ సర్వ కార్యేణ నిర్విఘ్నేన దిగ్విజయ యోగ్యత సిద్ధ్యర్థం మమ పుత్ర పుత్రికస్య ప్రపౌత్ర ప్రపౌత్రికస్య భవిష్యోత్తర ఉన్నత శాశ్వత శుభస్థాన రాజస గౌరవ యోగ్యత సిద్ధ్యర్థం యథాశక్తి సంకల్పిత శ్రీమాత అభీష్ట గణపతి ప్రీతయే లలిత సహస్రనామ శుభ కుంకుమార్చన కర్మంచ కరిష్యే ఆచరిష్యే. అస్మిన్ శుభకర్మణి నిర్విఘ్న ఉత్తర సిద్ధ్యర్థం ప్రథమే మహాగణపతి అభీష్ట గణపతి స్మరణం చ కరిష్యే ఆచరిష్యే.
అమ్మ, అదేవిధంగా మీ మనసులో ఉన్నటువంటి కోరికలు, మీకు తొలగిపోవాల్సినటువంటి కష్టాలు కూడా ఆ అభీష్ట గణపతికి తెలియజేసుకోండి. అస్మిన్ నిర్విఘ్నోత్తర బలావాప్తి సిద్ధ్యర్థం మహాగణపతి అభీష్ట గణపతి స్మరణం చ కరిష్యే. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకః ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః.
లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష వక్రదండశూర్పకర్ణో
ఓం శివతనయ వరిష్టం సర్వకళ్యాణమూర్తిం పరశుకమలహస్తం భూషితం మోదకేన అరుణకుసుమమాలా వ్యాలలంబోదరంతం మమ హృదయ నివాసం శ్రీగణేశం నమామి.
సర్వకళ్యాణమూర్తిం పరశకమలహస్తం అరుణకుసుమమాలా వ్యాలలంబోదరంతం మమ హృదయ నివాసం శ్రీగణేశం నమామి.
ఓం నమస్తే దేవదేవేశం నమస్తే అనింద్యా వాహనరూఢాం సర్వరక్షాకరం దేవ అభీష్ట గణపతయే నమో నమః.
దేవేశ నమస్తే
అమ్మ, అందరూ కూడా పలకండి. నమస్తే దేవదేవ నమస్తే అనింద్య వాహనరూఢ మమ సర్వరక్ష సర్వ అభీష్ట ప్రదాయక స్వరూపాయ అభీష్ట గణపతయే నమో నమః.
నమస్తే దేవదేవ నమస్తే అనింద్య వాహనరూఢ మమ సర్వరక్ష సర్వ అభీష్ట ప్రదాయక స్వరూపాయ అభీష్ట గణపతయే నమో నమః.
అందరూ కూడా గణపతిని ఒకసారి మనసులో స్మరణ చేసుకోండి.